నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, టీటీడీ మాజీ ఇవో ధర్మారెడ్డి నిజంగా ఏం చెప్పారు? ఈసీ సింఘాల్ మౌనం వెనుక.
పెద్ద ఇప్పుడు ఏ విషయం వచ్చినా కానీ సత్యం ఒకటే ఉంటుంది అంటారు, కానీ ఆంధ్రప్రదేశ్లో రెండు మూడు సత్యాలు ఉన్నట్టు ఏది సత్యం అని ఒక ఒకటే ఒకటి ఫాలో అయితే అదే అని. ఈవో ధర్మారెడ్డి దాదాపు అప్రూవర్గా మారిపోయారు, చాలా విషయాలు చెప్పారు, ఆయన మొత్తం లోగుట్టు ఇది చేశారని వార్త వచ్చింది. అలాగే మధ్యలో కాసేపు ఆయన అప్రూవర్గా మారడానికి సమయం తీసుకున్నారని కూడా ఛానల్స్లో కథనాలు వచ్చాయి. ఇంత అయిన తర్వాత చూస్తేనేమో ఆయన ఈరోజు వాళ్ళు సాక్షి పత్రిక చూస్తే కనుక నేను నా మీద నేను చెప్పను అని చెప్పినట్టు రాస్తున్నారు, మీరు భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి అని ఆయన చెప్తున్నాడు. ఏమని అంటే నేనేం చెప్పలేదు. ఆయన ప్రకటన కూడా విడుదల చేశాడు. మామూలుగా బయటకు వచ్చిన తర్వాత ప్రకటన విడుదల చేసి ఏమి జరగలేదు, తప్పులేం జరగలేదు, అన్నిటికీ కూడా అక్కడ సిస్టమ్స్ ఉంటాయి, పద్ధతుల ప్రకారమే ఆ వ్యవస్థలు పనిచేస్తుంటే అటువంటి చోట దీనికి ఎలా ఆస్కారం ఉంటుంది అని నేను బలంగా చెప్పాను గట్టిగా. అంతకుముందేమో చాలా ప్రశ్నలకు జవాబులు ఆయన దాటేశారని రెండోసారి పిలిచారు. If you follow English media, Telugu media, Telugu పత్రికలు కాకుండా ఇంగ్లీష్ పత్రికలు ఫాలో అయితే అందులో ఇదే ఉంది. ఆయన ఎన్నిసార్లు అడిగినా ఆయన చెప్పిందే చెప్తున్నారు, తాము అనుకున్న సమాచారం రావట్లేదు, లేకపోతే సంతృప్తికరమైన జవాబులు రావట్లేదు కాబట్టి సిట్ లేదంటే సిబిఐ టీం ఆయన మళ్ళీ పంపించి మళ్ళీ అడిగారు, రెండోసారి కూడా పిలిపించారు. రెండోసారి పిలిపించినప్పుడు కూడా ఆయన దాదాపు అలాగే ఉన్నారు. ఏమి సిస్టమ్స్ ఉన్నాయి కదా, ఎలా కొలాప్స్ అయిపోతుంది మొత్తం అనేది ఆయన జవాబు చెప్పారు అన్నది ఇంగ్లీష్ పత్రికలో ఉంది. ధర్మారెడ్డి విషయానికి వస్తే ఆయన ఒక విధమైన ఆగ్రహము వ్యక్తం చేస్తున్నారు. మీరు నేను చెప్పని అన్ని రాసి ఏదంటే అది ప్రజ భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి, ఈ ప్రసాదం దాంతో ముడిపడి ఉన్నది, అన్నీ పద్ధతి ప్రకారం జరిగాయి. ఇంకోటి, మేము టీటీడీలో ఎప్పుడు కూడా రేటు ఎక్కువ రేట్ కోట్ చేసిన వాళ్ళకి ఎప్పుడూ మేము అది ఇవ్వలేదు, టెండర్ ఇవ్వలేదు, ఇలాంటివన్నీ నేను అక్కడ చెప్పాను అని కూడా ఆయన ఇక్కడ చెప్తున్నారు. అంటే అక్కడ చెప్పినవి ఆయన చెప్పడం లేదు, కానీ తనంతకు తను స్వయ స్వతహాగా. కాబట్టి ఇవి చూసినప్పుడు ఎవరో భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారని ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. ఈరోజు ఇంకో కొత్త ట్విస్ట్ వచ్చింది. ఆ కొత్త ట్విస్ట్ ఏంటి? ఆ కొత్త ట్విస్ట్ ఈ పత్రికలో పత్రిక అనిల్ సింఘాల్ మౌన ముద్ర అని పెట్టారు.
ఇది ఇంకొక థర్డ్ డైమెన్షన్. దీని భావమేమి తిరుమలేశ అని. ఇంతకుముందున ఈవోన్ మా ధర్మారెడ్డి చాలా కాలం ఉన్నాడు వైసీపీ హయాంలో. వాస్తవంగా ఎక్కువ భాగం ఆయన చేతుల మీదుగా జరిగే, ఆయనకు తెలియకుండా ఏం జరిగే అవకాశం లేదు. కొంతకాలం అనిల్ సింఘాల్ కూడా ఉన్నారు. ఇప్పుడు మధ్యలో చంద్రబాబు నాయుడు వచ్చాక శ్యామలరావు నాయుడు నియమించి అంతలోనే ఆయన మార్చి మళ్ళీ అనిల్ సింఘాల్ని తెచ్చిపెట్టారు. అసలు ఇంతమందిని అడగడం కంటే అనిల్ సింఘాల్ని విచారిస్తే చాలా స్పష్టంగా అప్పుడు ఉన్నారు ఇప్పుడు ఉన్నారు, ఇద్దరు విషయాలు తెలుసు కదా. అనిల్ సింఘాల్ ఎందుకు విచారణకు దర్యాప్తుకు రావట్లేదు? ముందు ఆయన విచారించాలి కదా, because is in the system. రెండోది ఆయనకు కేంద్రంతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయన్నారు, మధ్యలో కొద్ది రోజులు అటు ఇటు కూడా తిరిగినట్టుగా ఉన్నారు. కాబట్టి అనిల్ సింఘాలే విషయం చెప్తే అప్పుడు టీటీడీ పాత్ర, ఈవో పాత్ర, లేకపోతే బోర్డు పాత్ర అన్నీ తేలిపోతాయి కదా. కాబట్టి నిజం అనేది ఖచ్చితంగా బయటికి రావాలి అనేటైతే మటుకు బయట మీడియా కథనాల వల్ల వీటి వల్ల అయితే రాదు. లేకపోతే ఆయన చెప్పాడు, ఆయన అప్రూవర్గా మారిపోయారు, ఆయన లొంగిపోయాడు. అలాగే బోబా Bhole Baba organic dairy products limited ఏదో ఆ పేరుతో రెండు సంస్థలు ఉన్నాయి. మాది కూడా నేను క్లారిఫై చేయదలుచుకున్నా ప్రేక్షకుల కోసం, మీకోసం. మనం ఇప్పుడు కొడితే కూడా Bhole Baba organic milk dairy ఇట్లాంటివి కొడితే ఉత్తరప్రదేశ్లో చాలా ఉన్నట్టుగా వస్తున్నాయి, వాటి ప్రోడక్ట్స్ అడ్వర్టైజ్ కూడా అవుతున్నాయి. అయితే ఇది కొంచెం వేరు, దీనికోసం ఏర్పడింది, దీన్ని మూసేశారని చెప్తున్నారు. పూర్తి వివరాలు కంపెనీల వాళ్ళు వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది. కానీ ఆ పేరుతో ఆర్గానిక్ డైరీ మిల్క్ అట్లాంటివి కొనసాగుతున్నాయి. కానీ ఆ సంస్థ ప్రతినిధులు కూడా వచ్చారు నిన్న విచారణకు. కానీ వాళ్ళు ధర్మారెడ్డితో పాటు మేము విచారణలో పాల్గొనమని చెప్పారంట. ఇది ఇంకో ట్విస్ట్. మరి వాళ్ళని కూడా ఆ సమయంలోనే పిలిచారు, ఎందుకంటే ధర్మారెడ్డి చెప్పడం లేదు, పూర్తి నిజం చెప్పించాలి, లేకపోతే పూర్తి యథార్థం రావాలనే దాంతో ప్రయత్నిస్తే వాళ్ళు మేము ఆయనతో కలిసి చే పాల్గొనము, మా మమ్మల్ని విచారించడం వేరు, ఆయన్ని విచారించడం వేరు అని వాళ్ళు చెప్పారట. కాబట్టి ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే ఎవరు దోషులు, ఎవరు నిర్దోషులు, లేదా ఎవరు తప్పు ఎవరు ఒప్పు అనే చర్చ కంటే బయట సాగుతున్నటువంటి సింగిల్ నేరేటివ్ ఏదైతే ఉందో టీడీపీ వర్సెస్ లేకపోతే భూమన వర్సెస్, అదైతే అక్కడ జరుగుతున్నట్టుగా లేదు. అక్కడ దర్యాప్తులో అనేక ట్విస్టులు టర్న్లు ఉన్నాయి. నేను ఇంకో ఇప్పుడు థర్డ్ డైమెన్షన్ అన్నది, I will give you fourth dimension. Fourth dimension ఏమంటే నిన్న తెలుగుదేశం పార్టీ చాలా కీలక అధికార ప్రతినిధి ఒకరు ఒక చర్చలో పాల్గొంటూ ఇక్కడ రూపాయి కోసమో డబ్బు కోసమో ఇది జరిగిందని అసలు మేము భావించడం లేదు, మతాన్ని దెబ్బతీయడానికే ఇది జరిగిందని మేము భావిస్తున్నాము. అది కూడా సాక్షాత్తు ఇప్పుడున్న చైర్మన్ గారికి సంబంధించిన దాంట్లోనే చెప్తున్నారు ఆ ప్రతినిధి. ఏమని అంటే ఇది మతాన్ని దెబ్బతీయడానికే ఇది జరిగింది, ఇదేదో డబ్బుల కోసం ప్రధానం అని చెప్పి భావించడం లేదని. ఇవన్నీ కలిపి చూస్తే నిజం ఎక్కడికి పోతుంది? న్యాయస్థానమే. నేను అందుకే అంటున్నా, ఈ రాజకీయ పార్టీలు, పాలక పార్టీలు వాళ్ళ బృందాలు మారుతూ ఉంటే అటు ఇటు అవుతుంటారు, సప్లయర్లు ఏమో వాళ్ళే ఉంటారు. అవకతవకలు జరగలేదని ఎవరు చెప్పరు, కానీ అవకతవకలు ఏ పద్ధతిలో జరిగాయి, వ్యవస్థ ఏమైంది, ఈవో అనే ఆయన అప్పుడు ఇప్పుడు ఉన్న ఈవోని ఎందుకు విచారించట్లేదు? That is my big question. ఆయన కూడా ఈ అనుమానితుల జాబితాలో లేరా? మధ్యలో వచ్చిన శ్యామలరావుని కూడా పంపించేశారు, అంతకుముందు ఆయన మళ్ళీ తెచ్చిపెట్టారు. కాబట్టి తెర వెనుక ఏమి జరుగుతూ ఉంది? నా పేరు తెలకపల్లి అయితే తెర అంటుంటారు, నేను తెర అని పెన్నేంతో రాస్తూ ఉంటుంటా మామూలుగా షార్ట్. కాబట్టి తెర వెనుక ఏం జరుగుతుంది అని మటుకు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ లోపల అది అయిపోయింది, ఇది అయిపోయింది, లేకపోతే విశ్వాసం మంట కలిసి, విశ్వాసాలు ఎక్కడికి పోవండి. దేవుడు భక్తులు వాళ్ళకి సంబంధించిన విశ్వాసం విశ్వాసం అలాగే ఉంటుంది. అది బేసిక్గా ఈ పార్టీల మార్పిళ్లతో, చైర్మన్ల మార్పిళ్లతో, ఈవోలతో ముడిపడి ఉండదు. అది భగవంతుడికి భక్తుడికి అనుసంధానం అనేది అదే భక్తి, అది అది దాని అంతగా అది ఉంటుంది, బ్రాండ్ కాదు అది. కాబట్టి ఖచ్చితంగా అన్ని ధర్మారెడ్డి ఇప్పుడు వచ్చి ఒక ప్రకటన చేయటం కానీ, ఆ సందర్భంగా మన మిత్రుడు ఉన్నాడు కదా, జనసేన మిత్రుడు తిరుపతిలో ఎప్పుడు ఉంటారు కదా, ఆయన స్వామివారి ప్రసాదం తీసుకోనని ఒక లడ్డు తీసిపోయారట, ఆయన తీసుకోలేదట. ఇదొక న్యూస్. అంటే ఈవోగా పనిచేసిన లడ్డు పడాల్సినంత, అంటే ప్రతిదీ రాజకీయ కోణం ఎలా తిప్పబడుతుంది అనేది వెంటనే ఆయన ఒకటి, అంటే ప్రసాదం కూడా తీసుకోలేదు చూడండి, ప్రసాదం నేలపాలు చేసిన అని ఇంకొకటి శీర్షిక. ఇవన్నీ చూస్తుంటే నిజంగా నిజాన్ని బయటికి తీయటం కోసం, మళ్ళీ జరగకుండా చక్కదిద్దడం కోసం చర్యలు తీసుకుంటున్నారా, లేదా రాజకీయం ప్రధానం అయిపోయి అసలు సమస్య పక్కదోవ పడుతుందా అనే ఒక పెద్ద సందేహం కూడా కలుగుతుంది. అది మరింత ముఖ్యమైనది, ఈవో అనే ఆయన చాలా అనుభవజ్ఞుడైన సమర్థుడనే కదా చంద్రబాబు గారు మళ్ళీ తెచ్చిపెట్టారు ఈవోగా. మరి ఆయన అక్కడ ఉన్నప్పుడు ఆయన ద్వారా ముందు సగం చెప్పించేస్తే సమస్య సగం సాల్వ్ అయిపోతుంది. కాబట్టి అనిల్ సింఘాల్తో మౌన ముద్ర విడిపించి మాన్పించి నిజాలు చెప్పించాలని చెప్పి మనం కోరుకోవాలి, ఏలిన వారిని, కొండను ఏలుతున్న వారిని కూడా.
సార్ సార్ ప్రవీణ్ ప్రకాష్ నాలుగో ట్విస్ట్, క్షమాపణ సీక్రెట్.
నిన్న ప్రవీణ్ ప్రకాష్ నేను మంచిగా సాయంత్రం మధ్యాహ్నం ఆయన వీడియో చేశారు, ఎక్స్లో పెట్టారు, క్షమాపణలు. క్షమాపణలు అనే ఒక మాట అంటే కుదరదు. ఆ క్షమాపణలు చాలా పరిమితంగా, చాలా పద్ధతి ప్రకారం, చాలా కన్స్ట్రక్టివ్ క్షమాపణలు అవి.